మనం చేయలేనటువంటి విధంగా, ఎక్కడా పోలిక లేనటువంటి విధంగా సంక్షేమాన్ని రెండు రెట్లు పెంచుకున్నాం, అభివృద్ధి చేసుకున్నాం, సుపరిపాలనతో ముందుకెళ్తూ ఉన్నాం. పేదలు లేనటువంటి సమాజాన్ని ఆంధ్ర రాష్ట్రాల్లో చూడాలి, పేదలందరూ మధ్యతరగతి వాళ్ళుగా వెళ్ళాలని P4 పథకంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. అదే క్రమంలో ఇక్కడ కూడా సంస్థాగతంగా మనందరి నుంచి ఒక మంచి నాయకత్వాలను తీసుకొచ్చేదానికి ఇంత గతంలోనే మనం మండల, గ్రామస్థాయి నాయకత్వాలను ఏర్పాటు చేసుకొని ఇవాళ పార్లమెంటరీ పార్టీ మెయిన్ కమిటీ, అనుబంధ కమిటీలకు సంబంధించి అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ఇతర కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి ఇవాళ సమావేశం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ సమావేశానికి పార్టీ అధిష్టానం నుంచి త్రిసభ్య కమిటీ రావడం జరిగింది. మన దేవాదాయ శాఖ మంత్రులు, సీనియర్ నాయకులు, పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన గండి వీరాంజనేయులన్న సభ్యునిగా, నాగేశ్వరరావు యాదవ్ అన్న సభ్యునిగా ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి, ముఖ్యంగా మన సీనియర్ నాయకులు కిషోర్ కుమార్ రెడ్డి అన్నకు, కృపానంద రెడ్డి అన్నకు, చల్లాబాబు అన్నకు, జయసీతారెడ్డి గారికి, ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్న వ్యయ ప్రయాసాలకి లోనై ఇవాళ అధికారం తెచ్చేదానికి ముఖ్యంగా సహకరించినటువంటి కార్యకర్తలందరి పాదచరణాలకు నమస్కారం చేస్తూ ఈ సమావేశాన్ని మనం స్టార్ట్ చేసుకున్నాం.